నమస్తే అండి. తెనాలిలో పోలీసులు కొంతమంది రౌడీ షీ షీటర్లని పనిష్మెంట్ ఇచ్చినటువంటి విధానం అది కొంత వివాదాస్పదమైంది. అది వాస్తవంగా ఏంటంటే పోలీసులు కొట్టొచ్చా అంటే చట్ట ప్రకారం పోలీసులు కేసు రిజిస్టర్ చేసి కోర్టుకు అప్పచెప్పాలి, కోర్టులు మాత్రమే శిక్షలు వేయాలి, పోలీసులు ఎలా శిక్షలు వేస్తారు అనేటువంటిది కొంతమంది వాదన. అది ఫ్రెండ్లీ పోలీసింగ్ అని ఈ మధ్యకాలంలో రాష్ట్రంలో పోలీసుల్ని పోలీసులు చూసి భయపడే పరిస్థితి లేకుండా చేసినటువంటి వైనాన్ని కూడా మనం గమనించవచ్చు. వాస్తవంగా ఏంటంటే ఈరోజు యువత బాగా మత్తు పానీయాలకు అలవాటు పడ్డారు. మద్యం తాగటానికి, లేకపోతే డ్రగ్స్ తీసుకోవటానికి, గంజాయికి ప్రతి చోట కూడా గంజాయి బ్యాచ్ ఒకటి తయారైపోయింది. వాళ్ళు చాలా విచక్షణారహితంగా సంబంధం లేనటువంటి వ్యక్తుల్ని టార్గెట్ చేస్తూ దాడులు చేస్తూ చాలా భయానకమైనటువంటి వాతావరణాన్ని క్రియేట్ చేస్తున్నారు. అది ఒక తెనాల్లోనే అని కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా గత కొన్నాళ్ల నుంచి మనం గమనించినట్లయితే వీళ్ళ యొక్క అరాచకాలకు అడ్డు అదుపు లేదు. సా ఎవరైనా కుటుంబాలతో వెళ్తా అంటే దాడులు చేస్తున్నారు. ఎక్కడన్నా ఎక్కడ అసలు సంబంధం లేకుండా అనవసరంగా వివాదాలు పెట్టుకుని వాళ్ళపైన విపరీతంగా కొట్టడం, దాడులు చేయటం, గాయపరచడం, ఇవన్నీ కూడా మనం చాలా సంఘటనలు మనం చూస్తూ ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇలాంటి అరాచక శక్తులని, సంఘ వ్యతిరేక శక్తులని, ఈ గంజాయికి అలవాటు పడిన బ్యాచ్, డ్రగ్స్కి అలవాటు పడిన బ్యాచ్, మద్యం తాగి విపరీతంగా వీరంగం చేసి సామాజిక సమస్యలను సృష్టించేవాళ్ళు, అంటే ఇలాంటి సిచ్యువేషన్లో వాళ్ళని కంట్రోల్ చేసే బాధ్యత ఎవరు తీసుకోవాలి? వాళ్ళని ఎలా కంట్రోల్ చేయాలి? పోలీసులు కొట్టకూడదు. కోర్టుల్లో కేసులు వేస్తే ఆ కోర్టుల్లో కేసులు పనిష్మెంట్ ఇచ్చేటప్పటికి సంవత్సరాల తరబడి అయిపోతుంది. మరి వాళ్ళని ఎవరు భయపెట్టాలా? వాళ్ళు అంటే ఒక సుహృద్భావ వాతావరణం, ఒక మంచి వాతావరణం, జనాలు ఇబ్బంది లేకుండా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకునేటువంటి ఒక చక్కటి వాతావరణం కల్పించాలి అంటే ఏదో ఒక భయం ఉండాలి కదా. అదే కదా పోలీసులు చేసింది కూడా. ఇప్పుడు పోలీసులు వాళ్ళకేమన్నా శత్రువులా కక్షతో చేశారా? వీళ్ళు చేసేటువంటి అరాచకాలను అరికట్టాలి అంటే ఏదో ఒక పనిష్మెంట్ ఇవ్వాలి అనే ఉద్దేశంతో వాళ్ళ పనిష్మెంట్ ఇచ్చారు. దాన్ని తప్పట్టాల్సిన అవసరం దాంట్లో కులం చూస్తారేంటి? దాంట్లో ఎవరో దళితుడు ఉన్నాడని చెప్పి దళిత కార్డు తీస్తారు. దాంట్లో ముగ్గురిని పనిష్ చేశారు. దాంట్లో ఒక వ్యక్తి దళితుడైతే అయ్యి ఉండొచ్చు. అంటే దళితుడైతే నేరాలు చేయొచ్చా?
అంటే దళితులైతే నేరాలు చేస్తే తప్పు కాదా? మరి ఆ లాజిక్ ఏంటో ఆర్గ్యుమెంట్ ఏంటో అర్థం కాదు. పైగా అలా వాళ్ళని పరామర్శించడం కోసం జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళటం అనేది కోసం మీరు రౌడీ షీటర్లను పోలీసులు పనిష్ చేస్తే వాళ్ళని పరామర్శించడానికి ఒక విపక్ష నాయకుడు వెళ్ళటం అనేది సమాజానికి వీళ్ళు ఏ సందేశం ఇస్తున్నారు? అంటే రౌడీ షీటర్లు, ఈ మద్యం తాగేవాళ్ళు, ఈ మత్తు పానీయాలు సేవించేవాళ్ళు, ఈ గంజాయి బ్యాచ్, వీళ్ళ యొక్క అరాచకాలని వాళ్ళు ప్రోత్సహిస్తున్నట్ట, వాళ్ళు అరాచకాలు చేసుకోమని వీళ్ళు మద్దతు ఇస్తున్నట్ట, వాళ్ళకి సపోర్టుగా ఉంటున్నట్ట? ఒక చెడు పైన ఏదో ఒక ప్రయత్నం, ఆ చెడును తగ్గించడం కోసం ఒక ప్రయత్నం జరుగుతూ ఉంటే ఆ ప్రయత్నానికి రాజకీయాలకు అతీతంగా అందరూ మద్దతు ఇవ్వాలి కదా. రౌడీలు బజార్లో వీరంగం వేసి ప్రజలను ఇబ్బంది పెడతా ఉంటే, రౌడీ షీటర్లు దాడులు చేస్తూ ఉంటే వాళ్ళని కంట్రోల్ చేయడానికి పోలీసులు ఒక ప్రయత్నం చేస్తే దాన్ని రాజకీయ కోణంతో చూడటం, దాంట్లో కులం కులం కోణంలో చూడటం అనేది ఎంత మేరకు సమంజసం? మన రాజకీయ నాయకులు మనకి ఇచ్చేటువంటి సందేశాలు ఏంటో, ఈ సమాజాన్ని వాళ్ళు ఎటు తీసుకుపోతున్నారో మనకు అర్థం కానటువంటి పరిస్థితి అయితే ప్రస్తుతం మనం చూస్తున్నాం. రాజకీయ ప్రయోజనాల కోసం సమాజంలో ఇలాంటి అరాచక శక్తుల్ని ప్రోత్సహించే విధంగా చేయటం అనేది ఖచ్చితంగా అది సరైనటువంటిది కాదు. మరి చూద్దాం ఏం జరుగుతుంది.